ఎన్నికైనందుకు.
జనగామ జిల్లా వడ్లకొండ గ్రామ సర్పంచ్ కాయిదాపురం రామ్మోహన్ రెడ్డి ప్రమాణ స్వీకార మహోత్సవం అట్టహాసంగా జరిగింది. స్థానిక గ్రామ పంచాయతీలో నిర్వహించిన ఈ కార్యక్రమానికి 12 మంది వార్డు సభ్యులు హాజరై సర్పంచ్, ఉప సర్పంచ్ ప్రమాణ స్వీకారం చేశారు. ఈ సందర్భంగా సర్పంచ్ రామ్మోహన్ రెడ్డి, ఉప సర్పంచ్ కొలనుపాక జమున నరేష్లు మాట్లాడుతూ, గ్రామంలో నెలకొన్న సమస్యల పరిష్కారం దిశగా కృషి చేస్తామని, దీనికి గ్రామస్తులు సహకరించాలని విజ్ఞప్తి చేశారు.
ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం ఇంద్రశ్చాగ్నిశ్చ ధ్రువం.
రావణ పాలన కూడా మూడు పువ్వులు ఆరు కాయలు ఉండాలని.
ఈ రోజు ఒక పువ్వుని తీసుకెళ్లి శివాలయంలో ఇచ్చేసి వచ్చాను.
నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం.
శ్రీమతి కొలనుపాక జమున నరేష్ అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన
ప్రజలకు, మేధావులకు, యువకులకు, నా తోటి అక్కచెల్లెళ్లకు నన్ను గ్రామ సర్పంచ్గా ఎన్నుకున్నందుకు కలుపుకొని పోయి ఈ గ్రామాన్ని ముందుకు నడిపిస్తానని, ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దుతానని హామీస్తాను.
అందరికీ నమస్కారం. నేను కొలనుపాక జమున. గ్రామ ప్రజలకు, పెద్దలకు, సర్పంచ్ గారికి, వార్డు సభ్యులకు, కార్యకర్తలకు గ్రామాన్ని ఆదర్శంగా చేయాలని అందరం సహకరిస్తాం సర్పంచ్ గారికి. గ్రామ ప్రజలందరూ కూడా మాకు సహకరిస్తారని.